అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా రాగిపిండి పల్లీలతో కొత్తగా స్వీట్ రెసిపీ తయారు చేద్దాం. ఇదైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సాఫ్ట్ మైసూర్ పాక్ కన్నా కానీ సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగితే అప్పటికప్పుడు చేసి ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి ఈ పల్లీలని దోరగా వేయించుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే పల్లీలు లోపలి వరకు మంచిగా వేగుతాయి అన్నమాట. ఈ రెసిపీ చేయడానికి కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుందాం. ఇప్పుడు నేను ఒక కప్పు పల్లీలు వేసా కాబట్టి అందులో ఒక పావు కప్పు మాత్రమే నువ్వులు వేస్తున్నా. నువ్వులు ఎక్కువ వేగాల్సిన అవసరం ఉండదు, వెంటనే మాడిపోతాయి. ప్యాన్ హీటే సరిపోతుంది. లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకి తీసేద్దాం. ఇందులో నువ్వులు అనేది ఆప్షనల్ అనమాట. మనకి ఇష్టమైతే వేయొచ్చు, లేకపోతే లేదు. తినము అనుకుంటే నువ్వులు స్కిప్ చేసేయండి. ఇలా ఇవి రెండు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసామంటే చక్కగా చల్లారిపోతాయి. అవి చల్లారేసరికి ఒక బాండీ పెట్టుకొని రెండు కప్పుల బెల్లం, రెండు కప్పుల నీళ్లు పోసి బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను హాఫ్ కప్పు బెల్లం పొడి తీసుకున్నా కాబట్టి హాఫ్ కప్పే వేసా. ముక్కల బెల్లం అయితే రెండు కప్పులు పడుతుంది. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఈ బెల్లం బదులు మనం పంచదార అయినా వాడచ్చు. పంచదార అయితే కప్పున్నరే పడుతుంది. స్వీట్నెస్ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి పంచదార కప్పున్నరే పడుతుంది. పంచదార అయినా అంతే, కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందే వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఒక ఇలాచి వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం పొడి అయితే సరిపోతుంది. ఇలా ఈ పొడిని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి మనం ముందే తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని నేతిలో వేయించుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు, బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసి దీన్ని మంచిగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే కొబ్బరి పొడైనా వేయొచ్చు. ఈ కొబ్బరిని తురిమే వేయాలి అనేం లేదు, మిక్సీ పట్టైనా వేయొచ్చు. ఇలా చక్కగా నేతిలో కొబ్బరి వేగి కలర్ మారిన తర్వాత మనం ముందే పట్టిన పొడి ఉంది కదా, పల్లీలు నువ్వుల పొడి వేసి ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పల్లీల పొడి కాదు అనుకుంటే దీని బదులుగా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ అయినా ఒక కప్పు వేసి వేయించుకోవచ్చు. ఉప్మా రవ్వతో చేసినా కానీ స్వీట్ టేస్ట్ అనేది బాగానే ఉంటుంది.
ఇలా ఇవి రెండు కలిసి నేతిలో వేగిన తరువాత ఇందులో అరకప్పు రాగి పిండి వేసి ఇవన్నీ మంచిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. అసలు ఇవన్నీ నేతిలో వేయిస్తుంటే స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇల్లంతా గుమగుమలాడుతుంది. రాగి పిండి మనం వేయగానే కొంచెం ముద్ద ముద్దగా అనిపించినా కానీ ఫ్రై చేస్తూ ఉన్నామంటే చక్కగా పొడి పొడిగా అయిపోతుంది. ఇలా చక్కగా కలర్ మారిన తర్వాత మనం ముందే పట్టిన బెల్లం సిరప్ ఉంది కదా, అది వేసేసి ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. బెల్లం సిరప్ నలకలున్నాయి అనుకుంటే వడకట్టి పోయొచ్చు. నాకైతే బెల్లం నీట్గానే అనిపించింది, అందుకే డైరెక్ట్గా పోసేస్తున్నా. ఇలా బెల్లం అంతా వేసేసిన తర్వాత చక్కగా కలుపుతూ ఉన్నామంటే ఉండలేమీ కట్టవు. అందులో మనం కొబ్బరి తురుము వేసాం కాబట్టి ఉండలు కట్టవు, కానీ కలుపుతూ ఉంటే రాగి పిండి అనేది చక్కగా బెల్లం సిరప్లో కలిసిపోతుంది. ఇది త్వరగానే దగ్గరికి వచ్చేస్తుంది, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది అనమాట. ఇలా అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకాసేపు దగ్గరికి వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. ఈ స్వీట్ తయారు చేయడానికి మనం ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పచ్చి కొబ్బరి, అలానే హాఫ్ కప్పు రాగి పిండి, రెండు కప్పుల బెల్లం, ఒక పావు కప్పు నువ్వులు. ఇవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే వీటికి డబుల్ వేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం చేసే స్వీట్ అయితే వన్ వీక్ వరకు బయట ఉంచినా కానీ, ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచినా కానీ అస్సలు పాడవదు. చాలా చాలా హెల్దీ. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా రోజుకొక పీస్ ఇచ్చామంటే చక్కగా తింటారు. ఇలా దగ్గరగా ఉడికిన స్వీట్ని నెయ్యి రాసిన ప్లేట్లో వేసి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఏ సైజ్ అయితే పీసెస్ కట్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ సైజులో ఇలా చక్కగా స్క్వేర్ షేప్లో అయినా రౌండ్ షేప్లో అయినా ఈ స్వీట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో పెట్టాను అనమాట. దీనిని ఒక అర్ధ గంట వదిలేసామంటే చక్కగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత మనకి నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకోవడమే. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. స్కూల్కి వెళ్ళొచ్చే పిల్లలకైతే రోజుకొక స్వీట్ ఇచ్చామంటే చక్కగా తింటారు, హెల్తీ కూడా. ప్రెగ్నెన్సీ లేడీస్ అయినా నువ్వులు తప్పించి ఇలా స్వీట్ ప్రిపేర్ చేసుకున్నామంటే తింటే చాలా చాలా హెల్తీ. ఇందులో మనం పల్లీలు, బెల్లం, కొబ్బరి, రాగి పిండి, నువ్వులు అన్నీ మంచి హెల్తీ ఇంగ్రీడియంట్స్ వాడి ఈ స్వీట్ తయారు చేసాం కాబట్టి చక్కగా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా ఒకసారి స్వీట్ ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.